బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పని చేయటానికి లేదనమాట.
అప్పుడు ఆ కుటుంబ భారం మొత్తం మీ మీద పడింది అప్పుడు. ఇప్పుడు నేను మీ ఇచ్చిన డబ్బులు దేనికి ఉపయోగించుకుంటారు?
కర్రీ పాయింట్ పెట్టేసుకుంటాను సార్.
పెట్టుకుంటారా కర్రీస్ పాయింట్? 5,000, 25,000, ఓకేనా? నమస్తే అమ్మా. కూర్చోండి, కూర్చోండి, పర్లేదు, కూర్చోండి, కూర్చోండి. ఎంత చెప్పింది వచ్చి?
ఒక అరగంట.
ఓకే. మీరు ఉండేది అక్కడ నరసరావుపేటలోనేనా? నరసరావుపేట, తెనాలి?
తెనాలి, తెనాలి.
తెనాలి. ఫరీద్ బాయ్ చెప్పింది మీ గురించేనా?
నా.
సరే, ఓకే. మీ పేరు, పూర్తి పేరు?
సిరి.
సిరి.
షేక్ సిరి.
షేక్ సిరి. అదేంటి?
కన్వర్టెడ్ మ్యారేజ్ చేసుకున్నాను సార్. ఆయనకి ఒంట్లో బాగోదు. చూసే వాళ్ళు ఎవరు లేరు. నేను ఒక్కదాన్నే. ఇంకా ఆయన్ని చూసుకోవాలి. నేను తెనాలిలో కర్రీ పాయింట్ పెడతామని సార్. డిపో రోడ్లో ఉంటున్నాను. అక్కడ కర్రీ పాయింట్ పెడతాను.
ఇప్పుడు ఆయన మీతోటే ఉన్నారా? ఇప్పుడు మీతోటే ఉన్నారా?
అవును.
ఏం చేస్తారు ఆయన?
కాకపోతే పని చేయరు. పని చేయటానికి ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పని చేయటానికి లేదనమాట. ఇంకా నేను నాకు వచ్చే పెన్షన్తో గడవలేకపోతున్నాం సార్.
అప్పుడు ఆ కుటుంబ భారం మొత్తం మీ మీద పడింది అప్పుడు, అంతే.
నా.
మొత్తం మీరు చూసుకోవాల్సింది. ఇప్పుడు నేను మీ ఇచ్చిన డబ్బులు దేనికి ఉపయోగించుకుంటారు?
కర్రీ పాయింట్ పెట్టేసుకుంటాను సార్.
పెట్టుకుంటారా కర్రీస్ పాయింట్? ఫరీద్ బాయ్ వస్తాడు మీ దగ్గరికి. డబ్బులు ఇచ్చిన తర్వాత మీరు తెనాలికి వెళ్ళినాక మీ దగ్గర ఫరీద్ బాయ్ వస్తాడు. ఫరీద్ బాయ్ దగ్గర ఉండి సామాన్లు మొత్తం మీకు ఇప్పిస్తాడు.
ఓకే సార్.
ఓకేనా? ఆ ప్రొవిజన్స్, కర్రీస్ పాయింట్ ప్రొవిజన్స్, ఆ స్టీల్ సామాన్లు మొత్తం ఆయన ఇప్పిస్తాడు. ఓకేనా?
ఓకే.
ఇది దీనికి మీకు సాయం చేసిన దాత పేరు మింది శ్రీనివాసరావు గారు.
సార్.
మింది శ్రీనివాసరావు గారు, ఓకేనా? మింది శ్రీనివాసరావు గారు 25,000 ఇచ్చారు. దానికి మీకు సహాయం చేస్తాను. అది మీరు అక్కడ ఉపయోగపడేటట్టు చేసుకోండి జాగ్రత్తగా.
సరే సార్.
ఓకేనా? సరేనా? ఇదిగోండి అమ్మా, 10,000, 10,000, 5,000, 25,000, ఓకేనా?
Okay sir.
దానికి ప్రొవిజన్ చెప్పింది మొత్తం అర్థం ఉంది కదా? ఆ కొన్నాక మొత్తం ఆ బిల్లు కూడా నాకు పంపించాలి.
అర్థమైంది.
తర్వాత ట్రస్ట్కి పంపించాలి. ఆ బిల్లు కొరియర్ చేసి పంపించాలి, కొరియర్ చేసి.
ఓకే.
ఓకేనా?
సరే.
ఓకే, నమస్తే.
నమస్తే.